తెలంగాణ తెలంగాణ ముఖ్యంగా హైదరాబాదు, మన కేటీఆర్ గారు చెబుతున్నట్టు లైఫ్ సైన్సెస్ లైఫ్ సైన్స్ రంగంలోనే బాగానే అభివృద్ధి చెందింది. ఇక్కడ నుంచి ఇతర దేశాలకు టీకాలు బాగానే వెళ్ళాయి. వాటి గురించి మనం ఒక విధంగా బయో ఏషియా సదస్సు జరిగింది కదా, దీంట్లోని వివిధ దేశాల నుంచి మేధావులు వీళ్ళందరూ పాల్గొన్నారు. వీళ్ళందరూ పాల్గొని మన రాష్ట్రంలోని వచ్చే ఐదేళ్ళలోని దాదాపుగా నాలుగు లక్షల కొత్త ఉద్యోగాలు వస్తాయంటున్నారు. కానీ ఆ ఉద్యోగాలు మన వాళ్ళకి దొరకట్లేదు, అంటే మన తెలుగు వాళ్ళకి దొరకట్లేదు. మన రాష్ట్రం వాళ్ళు, మన తెలుగు రాష్ట్రాల్లో చదువుతున్న విద్యార్థులు దొరకట్లేదు. అది ఏ విధంగా పరిశీలిద్దాం. ఇప్పుడు ఏంటంటే లైఫ్ సైన్స్ వల్ల మనం దేశంలోని కొత్తగా ఉద్యోగాలు వస్తాయంటున్నారు. అవి ఇప్పుడు మనకి దాదాపుగా ఒక నాలుగైదు లక్షల కోట్లు, నాలుగైదు లక్షల ఉద్యోగాలు కొత్తగా వస్తాయంటున్నారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రస్తుతం ఎనభై బిలియన్ డాలర్లు ఉన్నది రెండు వేల ముప్పై కల్లా రెండు వందల బిలియన్ డాలర్లకు చేరుతుంది అంటున్నారు. కానీ ప్రస్తుతం మన రాష్ట్ర జీనోమ్ వ్యాలీలోతో పాటు నగరంలో వివిధ ప్రాంతాల్లోని ఫార్మా కంపెనీల్లోని ప్రత్యక్షంగా పరోక్ష ప్రత్యక్షంగా ఒక లక్ష మందికి ఉద్యోగాలు ఇస్తున్నాయన్నమాట. జీనోమ్ వ్యాలీ అని పక్కన ఉన్న పారిశ్రామిక ఫార్మా కంపెనీలు కానీ, ఇందులోని మన స్థానికులు మన తెలుగువారు ఐదు పర్సెంటే ఉంటున్నారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఏంటంటే దాన్ని ఏ విధంగా మనం అనుకుంటున్నామంటే మనకి ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయి కానీ ఇక్కడ చదువు సరిగ్గా లేదనమాట. దాన్ని ఏ విధంగా అన్నది విస్తారంగా చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ప్రైవేట్ డిగ్రీ కళాశాలలో నాలుగు పాయింట్ రెండు లక్షల సీట్లు ఉన్నాయన్నమాట. ఇందులోని వన్ పాయింట్ ఫోర్ సీట్లు అంటే ఒక లక్ష నలభై ఐదు వేల సీట్లు సైన్స్ గ్రూప్కి సంబంధించినవి. ఈ సీట్లు హండ్రెడ్ పర్సెంట్ నిండిపోతున్నాయి. ఈ ఈ కో ఈ ఈ పూర్తి చేసిన వాళ్ళకి ప్రభుత్వ వర్సిటీలోని పీజీ సీట్లు ముప్పై వేలే ఉన్నాయి. అంటే లక్ష నలభై ఐదు వేల సైన్స్ గ్రూప్ విద్యార్థులకి సీట్లు ఎన్ని ఉన్నాయంటే ముప్పై వేల సీట్లే ఉన్నాయి. వాటిలో ఎంఎస్సి లైఫ్ సైన్స్ సీట్లు పదిహేను వందల లోపే. ఈ లైఫ్ సైన్స్ సీట్లని అభివృద్ధి చేయాలన్నమాట. వీటిని మనం జినోమ్ వ్యాలీలో పద్దెనిమిది దేశాలకి రెండు వందల పైగా ఫార్మా కంపెనీలు మన దేశంలో ఉన్న ఆగమేఘాలుగా కోవిడ్ టీకా చేసి బయో మనం ఇలాంటి దిగ్గజాలు అంటే బయోలాజికల్ ఈ ఇండియన్ ఇమ్యూనాలజికల్స్ ఇక్కడ ఉన్న దానికి కావాల్సిన అర్హత సాధించే కొలువులు సాధించుకునే అర్హత దా సాధించే రాష్ట్రవాసులు చాలా తక్కువ మంది ఉన్నారు.
ప్రపంచవ్యాప్తంగా మొత్తం టీకాలు వినియోగించే మొత్తం టీకాలు మూడో వంతు మన లైఫ్ సైన్సెస్ రంగంలోనే మన రాష్ట్రంలోనే జరుగుతున్నాయి. ఓకే, మనం అంతా దీనికి అంత గర్వించాలి. కానీ మన తెలుగు వారికి అన్ని సీ అన్ని దొరకట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎంఎస్సి ఎంటెక్ స్థాయిలోని పరిస్థితి ఎలా ఉందంటే పిహెచ్డి పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది. లైఫ్ సైన్స్లో పిహెచ్డి చేసిన విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా పది సంఖ్యలోనే ఉన్నారు. ఇక్కడ ఫార్మా పరిశోధన కంపెనీలు పిహెచ్డి చేసిన వారికి వార్షిక ప్యా ప్యాకేజీ యాభై లక్షల నుంచి రెండు కోట్ల దాకా ఉంటుంది. ఈ ఉద్యోగాలను ఇతర రాష్ట్రాల వారు దక్కించుకున్నారు. లైఫ్ సైన్స్లో పిహెచ్డి చేయాలని ఆసక్తి ఉన్నా నాణ్యమైన విద్య రాష్ట్రంలో లభించకపోవడంతో దీనికోసం ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సి వస్తుంది. ఆర్థిక స్తోమత ఉన్నారు విదేశాలకు వెళ్తున్నారు. ఈ నో ఈ నేపథ్యంలో నానాటికి మరింత వృద్ధి చెందుతున్న లైఫ్ సైన్స్ రంగంలో డిగ్రీ, పీజీ స్థాయిలో కోర్సులపై, సీట్లపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలి. ఓకే, ఇప్పుడు గతంలోని ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. హైదరాబాద్లోని జినోమ్ వ్యాలీలోని ఆరేళ్లుగా సాగిస్తున్న యాభై పైగా దేశాల వ్యాక్సిన్లు ఉత్పత్తి చేస్తున్న ఒక ప్రముఖ ఫార్మా కంపెనీ ఇటీవల ఉత్పత్తి రంగంలో పదిహేను మందికి కావాలని ఎంఎస్సి ఎంటెక్లో బయోటెక్నాలజీలో బయోకెమిస్ట్రీ, బయో బయోమైక్రాలజీ, కెమికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన మూడు నుంచి ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న వారిని అర్హులుగా పేర్కొని ఉద్యోగ ప్రకటించింది అనమాట. వేతనం ఎంత వేతనం ఎంత అని చెప్పింది ఇరవై రెండు లక్షలు. అప్పుడు ఏం జరిగిందంటే వివిధ రాష్ట్రాల నుంచి వంద మంది ఆ పదిహేను ఉద్యోగాలకి వంద మంది పోటీ పడ్డారు. వారిలో తెలంగాణకు చెందిన వారు నలుగురే. వీళ్ళు ఎవరు ఎంపిక కావలేదు, గుర్తించుకోండి. అంటే పదిహేను పోస్టులు కావాలని ప్రకటన వివిధ రాష్ట్రాల నుంచి పోటీ పడ్డవారు వంద మంది ఉన్నారు. ఈ వంద మందిలో పదిహేను మంది దొరికింది అనుకుంటే అది వేరే విషయం. కానీ మన రాష్ట్రం నుంచి దరఖాస్తు చేసిన వారు నలుగురే, గుర్తుంచుకోండి. అందులోని ఒక్కరు కూడా ఎంపిక కారు. అలాగే షామీర్పేటలోని బయో రీ రీసెర్చ్ కంపెనీ లైఫ్ సైన్స్లో ఎంఎస్సి చేసిన నలభై ఐదు మందిని ఎంపిక చేసుగా ఎంపిక చేసుకుందనమాట. అందులో తెలంగాణ చెందిన వారు ఒక్కరూ లేరు. ఇంతేకాదు, కొత్త నియామకాల కోసం ఇక్కడికి వస్తున్న కంపెనీలు నిరంతర ప్రకటనలు ఇస్తున్న ఎంపిక అవుతున్న వారు అత్యధికులు తెలంగాణ బయటి వారే. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కంపెనీలు పెడుతున్న పరిశ్రమకు అవసరమైన అర్హత నైపుణ్యం గల వారు శ్రామికులు స్థానికంగా లభించకపోతున్నారు. ఇది గుర్తించుకున్నప్పుడే మన వర్సిటీలు మన చదువు మేలుకున్నప్పుడే మన పారిశ్రామిక అవసరాలుగా కొత్త కోర్సులు, కొత్త పాఠ్యాంశాలు అమలు చేస్తేనే విద్యాశాఖ గొప్పగా ప్రకటన చేసుకుంటుంది చూడు. ఇంజనీరింగ్ విద్యలో ట్రెండ్కు అనుగుణంగా మనం ఎలా సృష్టించాలన్నమాట. బీటెక్లో సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సీట్లకు కోత విధించి డేటా సైన్సు, Artificial inte intelligence, I O T, robotics లాంటి కోర్సును ప్రవేశపెట్టిన ప్రభుత్వం లైఫ్ సైన్స్ల విషయం మాత్రం వెనకడుగేస్తుంది. ఈ జీనోమ్ వ్యాలీ ఇప్పటికే ప్రముఖ కంపెనీలు నిండిపోగా దేశంలో అతిపెద్ద హైదరాబాద్ ఫార్మాసిటీ త్వరలో అందుబాటులో రానుంది. దీనికి ప్రభుత్వం పదహారు వేల కోట్లు కూడా కేటాయించింది. ఇది కూడా అందుబాటులోకి వస్తే ప్రభుత్వం చెబుతున్నట్టు నాలుగు లక్షల కోట్లు, నాలుగు లక్షల ఉద్యోగాలు వస్తాయి స్వయంగా మన కేటీఆర్ గారు చెప్పినట్టే. కానీ ఇందులోని స్థానికులకి పీజీ స్థాయి లైఫ్ సైన్స్లో సీట్లు ఎన్ని అందుబాటులోకి రావాల్సి ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో పదిహేను ప్రభుత్వ వర్సిటీల్లో M S C organic chemistry, pharmaceuticals chemistry, analytical chemistry, physio organic chemistry, pharmaco informatics లాంటి పూర్తి లైఫ్ సైన్స్ కోర్సులు అందించేవి మాత్రం ఎనిమిదే ఉన్నాయి. మిగతా వర్సిటీలు సాధారణ పీజీ కోర్సులు అందిస్తున్నాయి. అంటే మన వర్సిటీలు వీళ్ళలోని హెవీ టెక్నాలజీ, హెవీ బేస్డ్గా చదువులు ఎలా ఉన్నాయంటే ఉప్మా చదువుల కింద అయిపోతున్నాయి అన్నమాట. అంటే టెక్నాలజీని మనం ఉపయోగించుకోవాలి. లైఫ్ సైన్స్లోని ఎంఎస్సి లైఫ్ సైన్స్లోని సీట్లు తగ్గట్టుగా పెంచాలి. ఈ మన మన మానవత వనరులు మానవ వనరుల్ని మనం పెంచుకోవాలి విపరీతంగా. లైఫ్ సైన్స్ రంగంలోని ప్రభుత్వం ప్రోత్సాహం బాగానే ఉంది, కానీ ఆ కంపెనీలను బయట రాష్ట్రాల్లో వచ్చి చదువుతున్నారు. మన రాష్ట్రంలో కూడా సీట్ల సంఖ్య పోటీ పడి ఒక్కో సీటుకి పది సంఖ్యలో పోటీ పడి డిమాండ్ ఉన్న సీట్లని పెంచి ఫార్మా కంపెనీలకు అవసరమైన రాష్ట్ర మానవ వనరులు తయారు చేయవలసిన బాధ్యత ఉంది. ఈ పని ప్రభుత్వాలు చిత్తశుద్ధితో చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.